హాయ్ అండి, నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా ఉదయాన్నే స్లాబ్ వేయడానికి అయితే అందరూ వచ్చేసారు. ఇంట్లో అయితే పూజ చేసుకొని ఇంకా కొత్తింటి దగ్గరికి అయితే వచ్చామండి. మా అమ్మ అయితే ముందుగా అయితే పూజ చేస్తుంది చూడండి. తూర్పు సైడు పిల్లర్కి అయితే పూజ చేస్తుందండి. నీళ్లు చల్లేసి పసుపు కుంకుమ పెట్టి పువ్వులు వేసి అక్షంతలు వేసి ఇంకా బెల్లము పుట్నాలు నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొడుతుంది చూడండి.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అను. బెల్లం పెట్టు, బెల్లం వేసేసి.
ముందుగా అయితే నేను మిషన్కి అయితే పూజ చేసి కొబ్బరికాయ కొట్టానండి.
ఆకులు పెట్టేసి కింద బెల్లం వేసేసి.
పైన స్లాబ్ దగ్గర అయితే మా అమ్మాయి పూజ చేస్తుంది.
పెట్టు కింద గీడ పెట్టు.
కింద అయితే దీపారాధన చేశాను. ఇక్కడైతే గాలికి అయితే ఉండదని, గాలి అయితే ఫుల్ వస్తుందండి.
కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కింద జరుగు.
కొబ్బరికాయకు నీళ్లు చల్లేసి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతుంది. కానీ మా అమ్మాయికి అయితే కొబ్బరికాయ పగలలేదండి, నేనే కొట్టాను. స్లాబ్ పోసే ముందు మేమైతే ఈ విధంగా చేస్తాము. మరి మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. కొబ్బరికాయకి పసుపు కుంకుమ పెట్టేసి డబ్బులు పెట్టేసి అక్షంతలు వేసేసి మొక్కేసి వచ్చేసామండి.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. నడు.
అన్ని రాడ్లు వేశారు కదా, ఇంకా నడవడానికి అయితే రావట్లేదు, మెల్లిమెల్లిగా వస్తున్నాము.
నడు దా.
మాల అయితే కలిపేశారండి. ఇంకా మాల అయితే తీసుకొచ్చి వేశారు. ఇక ఇంకొక ట్రిప్ కూడా తీసుకొస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అందరూ వెళ్ళొస్తానండి, బాయ్.